ఒడిదుడుకులనైనా తట్టుకునేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని అందించేటువంటి ఒక మంచి విద్యాలయము మన సరస్వతి శిశు మందిర్. మరి హిందూ సాంప్రదాయ పరిరక్షణ చేయడంతో పాటు పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా ఈ దేశానికి అవసరమయ్యేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులను తయారు చేయడంలో సరస్వతి శిశు మందిరు విద్యాలయాలు ఎంతగానో కృషి చేసినాయి. మరి ఈ ఈ శిశు, ఎందుకంటే నేను నా బాల్య విద్యాశ్రమం అంతా కూడా ఎల్ఎండి కాలనీలో నేను ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు సరస్వతి శిశు మందిర్ విద్యార్థిని. సో చిన్నప్పుడు తెలుగు భాష మీద పట్టు రావాలన్నా, మరి తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విషయంలో కానీ, సామాజిక బాధ్యతను పెంపొందించే విషయంలో కానీ, దేశానికి మన భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశ రక్షణ కోసం అవసరమయ్యే ఒక వ్యక్తిత్వాన్ని మనుషుల్లో అభివృద్ధి చేయడంలో కూడా ఎంతగానో శిశు మందిర్ పాఠశాలలు పనిచేసినాయి. సరే, ఈ మధ్య ఆంగ్ల మాధ్యమం వచ్చి, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు వచ్చి, కార్పొరేట్ స్కూళ్ళు వచ్చి కొంత అవి స్పీడ్గా ముందుకు పోతున్నా, బట్ ఈరోజు సమాజంలో ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళుగా చెప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకప్పుడు సరస్వతి శిశు మందిర్ విద్యార్థులే. ఈ విద్యాలయాలు కూడా ఇప్పుడు మారుతున్న ట్రెండ్కి అనుగుణంగా మన దగ్గర కూడా ఆంగ్ల మాధ్యమ భోజనం బోధన స్టార్ట్ చేసినారు. ఇంగ్లీష్ మీడియంలో క్లాసెస్ చెప్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకు పిల్లలు తగ్గిపోతున్నారు, పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు, పిల్లలు ఇంగ్లీష్ మీడియంకి అట్రాక్ట్ అవుతున్నారు. కనుక తప్పని పరిస్థితుల్లో మన స్కూల్స్ను కూడా మనం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా అప్గ్రేడ్ చేసుకొని ఇంగ్లీష్ మీడియంలో మన పిల్లలకు చదువు చెప్తూ చక్కగా మరి విద్యాలయాల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విద్యాలయాలు ఎందుకంటే లాభాపేక్ష లేనటువంటి విద్యాలయాలు, కేవలం సామాజిక సేవతో, సామాజిక స్పృహతో ఒక గొప్ప సమాజాన్ని నిర్మించడం కోసం ఎంతో సేవాభావం కలిగినటువంటి వాళ్ళు ఈ విద్యాలయాలకు వాలంటీర్గా స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళేం జీతాలు తీసుకోరు, వాళ్ళేమి ఇంకేదో ఆశించో కాకుండా నిజంగా ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి, సామాజిక సేవ చేయాలి అని ఎంతోమంది రిటైర్ అయినటువంటి వాళ్ళు, సమాజంలో పెద్ద స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క విద్యాలయాలను, అంటే విద్యాలయ నిర్వహణ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆలయ నిర్వహణనే. దేవుళ్ళను మనం పూజిస్తూ ఉంటాం, సరే కనిపించని దేవుణ్ణి పూజిస్తుంటాం. ఈ చిన్నారులలో కూడా దేవుళ్ళు ఉంటారు. ఈ చిన్నారులే రేపటి భావి భారత పౌరులు. ఈ చిన్నారులకు సేవ చేయడం, మంచి విద్యార్థులను తయారు చేయడం అంటే ఆ ఆలయాల్లో ఎట్లయితే మనం భగవంతుడికి సేవ చేస్తామో ఈ పిల్లలకు, ఈ స్కూళ్ళలో చదివే వాళ్ళే దళితులు, గిరిజనులు, బీసీలు, బలహీన వర్గాలు, పేద పిల్లలే ఈ స్కూళ్ళలో చదువుతుంటారు. అలాంటి పిల్లలకు సేవ చేయడంలో దైవికమైనటువంటి సేవ, భగవంతుడి సేవ ఉందనేటువంటి ఉద్దేశంతో ఎంతో మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ఎవరెవరైతే మన సిద్దిపేటలో భాగస్వామ్యం వహించి దీన్ని చక్కగా ముందుకు తీసుకుపోతున్నారో వారందరికీ నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, నన్ను ఎంతో ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు, గౌరవించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.